భారత్ మాతాకి. ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలకి, మరి ముఖ్యంగా ఉపాధ్యాయులకి, మరి స్కూల్ హెచ్ఎం గారికి, మరి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్పర్సన్ గారికి, వార్డు కౌన్సిలర్లకి అందరికి కూడా పేరు పేరున మన స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో తెలియజేసుకుంటూ, ఏదైతే భారతదేశ స్వాతంత్రం దాదాపు 79వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. మరి భారతదేశం ఇంతింతే వటుడు అంతే అన్నట్టు ప్రపంచ దేశాల్లో మరి అగ్ర దేశాల్లో ముందు వరుసలో భారతదేశం ఉందంటే దీనికంతా కూడా మన స్వతంత్రం లభించిన తర్వాత స్వతంత్రం ముందు పోరాడినటువంటి వ్యక్తులకి ఆ ఘనత లభిస్తుంది. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశంలో అనేకమైనటువంటి ఆటుపోట్లు, మరి ఇదంతా కూడా ఎదిరించి ఎదురొడ్డి మన భారతదేశాన్ని ప్రపంచ స్థాయిలో కీర్తి కిరీటంలాగా నిలబడిన దానికి కారణము మన పాలకులు పూర్వం చేసినటువంటి, ముందు చేసినటువంటి అనేకమైనటువంటి కృషి. ఈరోజు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు విశ్వగురు అని ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశ జెండాని రెపరెపలాడిస్తున్నారంటే ఆ ఒక్క ఘనత మన భారతదేశంలో చేసుకున్నటువంటి పూర్వం చేసినటువంటి సంస్కరణలు అనేటువంటిది మనమంతా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు కూడా భావి భారత పౌరులుగా మీరు కూడా ముందు జరగబోయేటువంటి మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు 2026 1వ తేదీన మరి క్వాంటమ్ టెక్నాలజీ అనేటువంటిది తీసుకొస్తున్నారు. మరి ఇదంతా అందిపుచ్చుకోవాలంటే, ఎంత సంస్థలు చేయాలంటే పరిపాలన అడ్మినిస్ట్రేషన్ అనేటువంటిది చాలా అవసరం. మరి ఇదంతా కూడా అవలంబిస్తూ మరి మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరి ఇదంతా కూడా ఈ సంస్కరణలు, అలాగే మన స్కూళ్ళల్లో మీకు సన్న బియ్యం అన్నం వస్తున్నాయి కదా పిల్లల, పెడుతున్నారు కదా. మరి అదే కాక మెగా పేరెంట్స్ డే అనేటువంటిది మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మరి ఇలాగా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి ఉన్నాయి. ఎలాంటే మన భారతదేశము స్వతంత్రం వచ్చినాడు, స్వతంత్రం రాకమునుపు చాలా విభిన్న పరిస్థితులు ఉండేటివి. స్వతంత్రం వచ్చిన తర్వాత మరి ఈనాడు మనము అనుభవిస్తున్నటువంటి మంచి వసతి, మంచి ఉపాధ్యాయులు, మంచి ఈ యొక్క స్కూల్ అట్మాస్ఫియర్ కావచ్చు, అన్నీ కూడా మన సంక్షేమాల్లోనే ఉన్నటువంటివి. మరి ఇదంతా కూడా మనకి పెద్దలు అందిస్తుంటే మనం ఏం చేయాలి? మనం బాగా చదువుకోవాలి, భావి భారత పౌరులుగా నిల్చుండాలి. దీనికంతా కూడా క్రమశిక్షణ అనేటువంటిది మొట్టమొదటిగా మనం తీసుకోవాల్సినటువంటి, ఉపాధ్యాయులు చెప్పేటువంటి నడవడికని నడుచుకోవాల్సినటువంటి అవసరము మీలో ఉంది. మరి ఇక్కడ మాట్లాడుతుంటే ఎవరు ఎక్కడ ఏమి అంతా ఒకసారి గ్రహిస్తున్నారా? అర్థమవుతుందా మీకు? నాకైతే మీకు అర్థమవుతుందా లేదా అర్థం కావట్లేదు. మీ తల్లిదండ్రులు స్కూల్కి దేనికి పంపిస్తున్నారు? చదువుకొని ఏం చేయాలని? బాగుపడాలని. మంచి యొక్క మాకెట్లా చదువు లేదు, విద్యను అభ్యసించి ఉన్నత పదవుల్లోకి వెళ్ళాలనేటువంటి ఆలోచనతో. మరి ఇదంతా ఆలోచిస్తున్నామా? స్కూల్ వదులుతానే బయట ఒకసారి మనం చూస్తున్న పిల్లల ఒకసారి గ్రహించండి, బయట సైకిళ్ళల్లో పదే పదే ప్రతి ఒక్క సంవత్సరం చెప్తున్నాం. మరి హెచ్ఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. గతంలో కూడా ఈ యొక్క స్కూల్లో కూడా స్టాఫ్ ఎవరైతే ఉపాధ్యాయులు తక్కువ ఉన్నారో అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పాము. ఆ మాట అక్కడే ఉంది, ఖచ్చితంగా తీసుకెళ్తాం. కాబట్టి స్కూల్ చైర్పర్సన్ గారు దీని మీద దృష్టి తీసుకోవాల్సినటువంటి, వార్డు కౌన్సిలర్లు దీని మీద గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఉపాధ్యాయులు తక్కువ ఉండడం వల్లే మీకు క్రమశిక్షణ లోపం అనేటువంటి అక్కడక్కడ కనబడుతున్నది. కనుక మరొక్కసారి హెచ్ఎం గారికి 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దృష్టికి తీసుకువెళ్తున్నా. మేడం, ఈ స్కూల్ చాలా గొప్పది, ఈ స్కూల్ చరిత్రాత్మకమైనటువంటిది, ఈ స్కూల్లో చదివినటువంటి వాళ్ళు చాలా ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కనుక మీరు ఒకసారి చర్య తీసుకొని, చొరవ తీసుకొని గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి మన సమస్యను తీసుకువెళ్ళి ఇక్కడ ఖచ్చితంగా ఉపాధ్యాయులు మీకు ఎంతమంది కావాలో అంతమందిని మనం వీలైతే ఎంఈఓ గారి దృష్టికి, లేదంటే డిఈఓ గారి దృష్టికి, లేదంటే కలెక్టర్ దృష్టికైనా తీసుకువెళ్ళేకి ఎమ్మెల్యే గారి తరఫున మేము సిద్ధంగా ఉన్నాము. దీన్ని మీరు అందిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి భారత్ మాతాకే, భారత్ మాతాకే.
జై హింద్.
కష్టపడి మన స్వాతంత్రం వచ్చిందని మనం ఈరోజు ప్రశాంతంగా ఉన్నాం. మనం కూడా, మీరు కూడా పిల్లలందరూ చక్కగా చదువుకొని బాగా ఉన్నత విద్యలు చదివి ఉద్యోగ అవకాశాలు కల్పించుకోవాలని అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
79వ వార్డు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. అందరూ బాగా చదువుకోవాలని కోరుకుంటూ 79.
ఆ హామీని కూడా మీరు అందరూ నిలబెట్టుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా మనం ఏంటంటే ఈ ఇండిపెండెన్స్ డే ప్రత్యేకత ఏమంటే ఎక్కువ పిల్లల చేతే స్పీచ్ ఇప్పిస్తా అని చెప్పాను, పిల్లల ప్రోగ్రామ్స్ ఎక్కువ కండక్ట్ చేస్తామని చెప్పినాను. అందులో భాగంగా స్పీచ్ కాంపిటీషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ ముందుగా స్పీచ్కు ఇక్కడ మాట్లాడతామని చాలామంది చెప్పారు, పేర్లు ఇచ్చారు. వాళ్ళు ఒక్కొక్కరు పిలుస్తారు. ఒక్కొక్కరు కూడా 2 or 3 మినిట్స్లో తన ప్రసంగాన్ని ముగించాల. First 6th class Madiha.
My name is Shoaib. Today is 6th class. Today is Independence Day. I am studying 6th class. It is 79th Independence Day. Our national flag is very proud. 1947, the British rule. Jai Hind, Jai Bharat.
Good morning everyone. My name is A. Bhargavachari. Today is 15th August and I wish you all a very happy Independence Day. Indian got freedom on this day in 1947. It is a national festival of India. I love my country very much. Jai Hind, Jai Bharat.
मैं सातवीं कक्षा में पढ़ रही हूँ। बड़े लोग, प्रधानोध्यापक और अध्यापिका को मेरी नमस्कार। आज 15 अगस्त का उत्सव है। 15 अगस्त 1947 के पहले भारत अंग्रेजों का अधिकार हमें स्वतंत्र आने के लिए गांधी जी, नेताजी, भगत सिंह, हेडगेवार जैसे अनेक महापुरुषों जीवन अर्पण किया। इसलिए इस दिन को स्वतंत्र दिवस कहते हैं। इस दिन सर्वत्र उत्साह है। झंडा लहराते हैं, मिठाइयाँ बांटते हैं, बड़े लोग महापुरुषों बारे में भाषण देते हैं। देश सेवा हम सबका कर्तव्य है। झंडा हम फहराएंगे।
Everyone, respected principal, teachers, parents and all my dear friends. My name is Zoya. I am studying in 6th class C section. Today is 15th August and I wish you all a very happy Independence Day. Independence Day is a national festival of our country and this year we are celebrating 77th Independence Day.
This rule, so we celebrate 1947, we got Independence Day, and every year many heroes sacrificed their lives on to get freedom from India due to the brave to our country. Thanks for all.
My name is Madiha. I am studying in 6th class. Today we celebrated Independence Day of our country. At first of all, I wish you all a very happy Independence Day. We celebrated on 15th August every year in India. On 15th August 1947, India got freedom from the British rule. Our brave freedom fighters terrified. Mahatma Gandhi, Sardar Vallabhbhai Patel, Bhagat Singh, Subhash Chandra Bose, Jhansi Rani Lakshmi Bai. It many freedom fighters fight the British. Their whole life for our freedom. We should be grateful to our heroes. Independence Day is the national festival of India. All Indians celebrate this day by hoisting the Indian flag and singing the national anthem. I am proud to be an Indian. I love my country very much. Jai Hind, Jai Bharat. Thank you for all.
I am studying in 7th class A section. Today is 79th Independence Day. We are celebrating 79th Independence Day this year. Today is 15th August Independence Day. Our India got on 1947. This day is very special for all Indians. Jai Hind, Jai Bharat. Thank you.
Everyone, my name is K. Himaja. I am studying 7th class. Today is 15th August. We are celebrating Independence Day, 79th Independence Day. Independence Day is national festival. I love my country very much. Freedom fighters name Mahatma Gandhi, Subhash Chandra Bose. Thanks. Jai Hind, Jai Bharat.
How are you? ఈరోజు మనం ఏం చేస్తున్నాం? పండుగ జరుపుకుంటున్నాం. ఏ పండుగ? జాతీయ పండుగ. ఎన్నవ సంవత్సరము? 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మీ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు నాన్న. చూడు, ఇప్పుడే ఇందాక హరిప్రసాద్ అన్నగారు చెప్పారు. ఏమని చెప్పారు? మేడం, మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి టీచర్లు అందరూ తక్కువ ఉన్నారని తీసుకెళ్ళండి అని. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది, DO sir దగ్గర దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మనకి డిఎస్సిలో ఈ పోస్టులన్నీ ఫిలప్ అవుతాయని చెప్పారు. మీరు క్రమశిక్షణగా ఉండడం లేదని అన్న నాకు ఇండైరెక్ట్ గా చెప్పారు. మరి మీరు వినిపించుకున్నారా? అది చెప్పండి, ఉంటారా? చెప్పండి, హామీ ఇవ్వండి. క్రమశిక్షణగా ఉంటాము అని చెప్పండి. క్రమశిక్షణగా ఉంటారు. నా పోయినసారి కంటే ఈసారి బెటర్. ఇంకా ఇంకా బాగా ఉంటారు. అంతేకాదు, ఈ స్కూలు చాలా ఉన్నత స్థితిలో ఉన్నది, చాలా మందిని పెద్దవాళ్ళందరినీ అందించింది అని కూడా అన్న చెప్పారు. మేము అంతకంటే పెద్దవాళ్ళు, కలెక్టర్ నుంచి ఆర్మీ నుంచి అన్ని పొజిషన్లో మా పిల్లవాళ్ళు ఉంటారన్నా. నేను మా పిల్లవాళ్ళందరి తరఫున మీకు హామీ ఇస్తున్నాను. అవునా నాన్న? ఉంటారా మీరందరూ? డాక్టర్స్ గా కూడా ఉంటారు కదా. వాళ్ళ వాళ్ళ అంబిషన్స్ కూడా చాలా పెద్దవన్నా, దానికోసం వాళ్ళు పడుతున్నారు. కొంతమంది ఇండిసిప్లైన్ గా ఉన్నారు, లేదని చెప్పడం లేదు, వాళ్ళని కూడా దారిలోకి తెస్తున్నానన్న. మీ అందరి ముఖంగా ఏమైనా మా పిల్లలు తప్పులు చేసి ఉంటే క్షమించండి అన్న. వాళ్ళ తరఫున నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఏనన్నా మీ తరఫున నేను అడుక్కోవాల్సి వస్తుంది, మరి మీరే గుర్తుంచుకోవాలి. ఒక ప్రేయర్ జరిగేటప్పుడు కానీ ఏదైనా సభ జరిగేటప్పుడు కానీ ఎలా ఉండాలి అని నేను ఎన్నిసార్లు మీకు చెప్పాను, అవునా? ఇప్పుడు కూడా అన్న వాళ్ళందరూ మాట్లాడతారు, సైలెంట్గా ఉండండి. నేను స్పీచ్ కూడా మీకు ఇస్తాను ఈరోజు. ఇప్పుడు దశరథ సార్ గారు.